చిల్డ్రన్, సరే నాన్న, ఈరోజు ఆయమ్మ కొంచెం ఈ దగ్గర తీసుకురావా. ఇవి వచ్చేసి గానుగ చెట్టు కాయలు ఇవి. ఇప్పుడు మనం ఏం చేద్దాము, ఆరు రాసాం కదా ఇష్మాయిలు, ఇక్కడ మనం ఆరు రాసాం కదా, దీని మీద పేరుద్దాం అన్నమాట. ఇప్పుడు వచ్చేసి నేను అందరికి కొన్ని కొన్ని ఇస్తాను. ఇప్పుడు చూడండి, సైమా ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు. పొదిప్పు ఇష్మాయిలు ఈ కొన్ని పెట్టి ఇక్కడ పెట్టు. ఇలా పేర్చు, ఇలా పేర్చండి, పెట్టాలి. ఇగో నీకు తర్వాత ఇస్తా, నీకు తర్వాత ఇస్తా నేను. కొద్ది పాగు ఫస్ట్ వాళ్ళిద్దరి చేత పెట్టిద్దాము, తర్వాత మళ్ళీ ఇంకొక ఇద్దరు అన్నమాట, ఓకేనా? పెట్టాలి. షమా ఇష్మాయేలు, ఇష్మాయేలు ముందు జరుగు, బాగా కూర్చో. సైమా ఇక్కడికి రా, ఇక్కడ పెట్టు, నేను జరుగుతాను. అక్కడ కూడా పెట్టేసి, నువ్వు అటు పెట్టేసు ఇష్మాయేలు, నువ్వు అటు పెట్టేసి, ఆ స్టాండింగ్ లైన్ పెట్టేసి. భలే పెడుతున్నారు కదా నాన్న. ఇదేంటి? ఆర్. చెప్పండి, ఆర్. నువ్వే పెట్టు నాన్న, మడుపు ఈ పెట్టేసి, ఈ పెట్టేసి, ఇక్కడ పెట్టే, ఇక్కడ నుంచి పెట్టేసి, ఇక్కడ ఇలా పెట్టేసి. అయిపోయినాయా? పెట్టేసేయి. ఓకే, భలే వచ్చింది కదా ఆర్ అసలు. ఇట్లా అంటే పిల్లలకి మనం ఇట్లా చేపిస్తా ఉంటే పలక మీద ఇచ్చి రాయమంటే వాళ్ళు రాయరు. అదే ఇలా మనం ఈ కాయతోటి పెడితే వాళ్ళకి నిప్పుడు పెడుతుకొని అంటే ఏంటంటే పిల్లలకి చేతులకి సూక్ష్మ కండరాలు ఇలా పనిచేయటం వల్ల పిల్లలు సూక్ష్మ కండరాలు అనేవి బాగా పనిచేస్తాయి అన్నమాట. పిల్లలు ఆడించేటప్పుడేమో స్థూల కండరాలు, ఇట్లా చిన్న చిన్నవి ఇట్లా పెట్టించేటప్పుడు ఏంటంటే చేతులతో చేస్తారు కాబట్టి సూక్ష్మ కండరాలు అభివృద్ధి జరిగిద్ది అన్నమాట పిల్లలు. నువ్వు పెడతావా? ఉండు ఒక్క నిమిషం, ఇక్కడ పెట్టేసే నాన్న, లైన్గా పెట్టాలి. మడుపు ఇంకొచ్చేసే, ఇక్కడ కూర్చో. షోడే జావ్, షోడే జావ్, తుమ్ షోడే జావ్.
నువ్వు వాళ్ళ బాగా నేర్చుకోవాలి.
Okay, very good, <laughs> very good. భలే పెట్టింది. ఏంటి? ఆర్. చెప్పండి, R. R for rabbit, R for rose, R for rabbit, R for rose. Very good నాన్న, భలే పెట్టారు మీరు.